Welcome to my channel. అప్పు కళ్యాణ్ ని ఇంటికి తీసుకెళ్లిన కావ్య, అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా గదిలో ఉండి రాజ్ కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్ ఇంకా అడుగుతాడు కావ్యని, చూడు కళావతి, నువ్వు కళ్యాణ్ ని ఇంటికి తీసుకురా, వాడు నీ మాట వింటాడు, నువ్వు వాడిని ఇంటికి తీసుకురాకపోతే కుదరదు, నేను ఊరుకోను అని అంటాడు రాజ్. అది నా వల్ల కాదండి, నేను అలా అడగలేను, కవి గారు ఇంటికి రారు, కనీసం వాళ్ళని బయటన్నా సంతోషంగా ఉండనివ్వండి. ఈ ఇంటికి వస్తే ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా అత్తయ్య కూడా తిడుతూ ఉంటుంది, వాళ్ళు కనీసం బయటైనా కానీ ప్రశాంతంగా అన్నా ఉండనివ్వండి అని రాజుతో కావ్య అంటుంది. ఇంకా రాజు ఏమో, లేదు కళావతి, నువ్వు కళ్యాణ్ని ఇంటికి తీసుకురావాల్సిందే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కళ్యాణ్ని ఇంటికి తీసుకురావాలి, అప్పుడే నేను నీ మాట వింటాను అని రాజు అంటాడు. ఇంకా కావ్య మౌనంగా వెళ్లి ఆలోచిస్తూ ఉంటుంది తనలో తానే, ఏం చెయ్యాలి, కవిగారేమో ఇంటికి రానంటున్నారు, ఈయనేమో ఇంటికి తీసుకురావాలి అంటున్నారు, నేనేం చెయ్యాలి అని తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంకా కావ్య ఏమో తనలో తానే అనుకుంటూ ఉంటుంది, రుద్రాని ఇంకా ధాన్యలక్ష్మి అత్తయ్య ఇద్దరూ కూడా అప్పుని కళ్యాణ్ని ప్రశాంతంగా ఉండనివ్వరు, ఇప్పుడు ఏం చేయాలి, ఈయనేమో ఇంటికి తీసుకురమ్మంటున్నారు, పోనీలే ఇంటికి తీసుకువస్తే వాళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వరు, ఇప్పుడు నేనేం చేయాలి అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది కావ్య. సరే అయితే ఏదో ఒకటి చేద్దాం అని తనలో తనే అనుకుని ఇంకా వెళ్తుంది. ఇక మరో పక్క అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి సంతోషంగా ఉంటారు. ఇంకా కావ్య వచ్చి, ఎందుకు అప్పు మీకు ఈ బాధ, మీరు ఇద్దరు ఇంటికి వచ్చేసేయండి, చూడండి కవి గారు మీరు ఇలా ఇబ్బంది పడుతున్నారు కదా, అదేదో ఇంటికి వచ్చేస్తే కొంచెం అందరూ ఆనందంగా ఫీల్ అవుతారు అని కావ్య చెప్తుంది. ఇంకా అప్పు ఏమో, వద్దక్క మేం రాము, మేము ఇక్కడే ఉంటాం, పర్వాలేదు, మా బాధలేవో మేము పడతాం, అంతేగాని ఆ ఇంటికి వచ్చి మళ్ళీ ఇప్పుడు కళ్యాణ్ని ఏదన్నా అంటే నేను తట్టుకోలేను, మా వల్ల స్వప్నక్కని నిన్ను కూడా బాధ పెడతారు అని అప్పు అంటుంది. ఇంకా కళ్యాణ్ ఏమో, లేదు వదిన నా మాట విను, మేము రాము, మేము ఇక్కడే ఉంటాము అని చెప్తాడు కళ్యాణ్. కావ్య ఎలా అయినా కన్విన్స్ చేయాలని చెప్పి, లేదు కవి గారు మీరు రండి, నేను ఫస్ట్ లో కూడా స్టోర్ రూమ్ లో ఉండలేదా, నన్ను అత్తయ్య గారు అసహించుకోలేదా, ఏదైనా ఆ ఇంట్లో ఉండి ఫైట్ చేసి సాధించుకోవాలి, అంతేగాని ఇలా బయట ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు, అమ్మమ్మ గారు తాతయ్య గారు కూడా చాలా బాధపడుతున్నారు, మీరు ఇంటికి వచ్చేస్తే కొంచెం హ్యాపీగా అన్నా ఫీల్ అవుతారు, నా మాట వినండి కవి గారు, ఇంటికి వచ్చేసేయండి అని కావ్య చెప్తుంది. ఇంకా అప్పు కళ్యాణ్ కూడా ఇద్దరు కావ్యతో ఇంటికి వెళ్తానికి సరే అంటారు. ఇక మరో పక్క కావ్య అప్పుని కళ్యాణ్ ని ఇంటికి తీసుకొస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇంకా అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు కూడా ధాన్యలక్ష్మి వెళ్ళి నీ కోడలికి కొడుక్కి కోడలికి హారతి ఇచ్చి తీసుకురా లోపలికి అని అంటుంది. నేను దీనికి హారతి ఇవ్వడమా, నేను ఇవ్వను అత్తయ్య, నన్ను క్షమించండి, చూడక్క నేను అసలు దీన్ని నా ఇంటి కోడలే అవ్వడానికి ఒప్పుకోను అంటున్నాను, అలాంటిది ఇది నా కడుపును చిచ్చు పెట్టెళ్ళింది, ఇప్పుడు ఎలా వచ్చిందో చూడండి అని ధాన్యలక్ష్మి అపర్ణతో అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా ధాన్యలక్ష్మిని కన్విన్స్ చేసి హారతి ఇప్పిస్తారు. చూడక్క చేసిందంతా చేసి నా కొడుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోయేలా చేసి ఈ కావ్య ఎలా నంగనాచిలా ఇప్పుడు కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొచ్చిందో చూడండి, ఎలా అయినా ఇంటికి తీసుకురావాలనే దీని కోరిక అని అంటుంది రుద్రాణి. ధాన్యలక్ష్మి కావ్యతో అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలా అవమానిస్తావా? నా కోడల్ని ఏమన్నా అంటే నేను ఊరుకోను అని అపర్ణ ధాన్యలక్ష్మితో అంటుంది. చూడక్క, నువ్వు నీ కొడుకు కోడల్ని వెనకేసుకొచ్చుకో, అది నాకు సంబంధం లేదు, వీళ్ళిద్దరిని అప్పుని మాత్రం నేను ఈ లోపలికి రానివ్వను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా ఇందిరాదేవి ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, చూడు ధాన్యలక్ష్మి, ఇప్పుడు పెళ్లి జరిగిపోయింది, కానీ పెళ్లి చేసింది కావ్య కాదు రాజ్. నువ్వు కావ్యం నిందించడం ఆపి వాళ్ళిద్దరిని లోపలికి రానివ్వు, నా మాట విను, ఇప్పుడు ఈ గొడవలన్నీ వదిలేసేయి, వాళ్ళ సంతోషం కన్నా మనకి ఇంకేం కావాలి అని ఇందిరాదేవి ధాన్యలక్ష్మితో అంటుంది. అపర్ణ, ఇందిరాదేవి ఇంకా అందరూ కూడా ధాన్యలక్ష్మికి నచ్చ చెప్తారు. ఇంకా రుద్రాణి వచ్చి, కానివ్వండి కానివ్వండి, ముందు అప్పుని కళ్యాణ్ని లోపలికి రానివ్వడమే కదా మీ కోరిక. ఇంకా ఈ కావ్య ఆడుతున్న నాటకం ఎలా అయినా సాధించింది, ముందు ఎలా అయినా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది, ఇప్పుడేమో ఇంటికి తీసుకొచ్చేలా చేసింది, ఇదంతా ఈ కావ్యను ఆడుతున్న నాటకమే కదా అని రుద్రాణి అంటుంది. ఇంకా రాజు అయితే రుద్రాణిని తిడతాడు, చూడత్తా, నువ్వు కళావతిని ఏమన్నా అంటే మాత్రం నేను ఊరుకోను, ఇదంతా నేను కావాలని నేను తీసుకురమ్మని అడిగితేనే కావ్య తీసుకొచ్చింది, అసలు తను ఒప్పుకోలేదు, నేనే తీసుకురమ్మని చెప్తే వెళ్లి మాట్లాడి తీసుకొచ్చింది. ఈ విషయంలో కళావతిని ఎవరన్నా ఏదన్నా అంటే నేను ఊరుకోను అని రాజు ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాడు. రాజు రుద్రాణిని తిట్టగానే ఇంకా గదిలోకి వెళ్లిపోయి, ఏంటిది, ఎలా అయినా కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు అమ్మయ్య అనుకుంటే ఇప్పుడు ఏంటి మళ్ళీ తిరిగొచ్చేలా చేసింది కావ్య అని అనుకుంటూ ఉంటుంది రుద్రాణి తనలో తనే. ఇంకా రుద్రాణి దగ్గరికి రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ ఇలా జరిగింది, ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరిని రానివ్వరు అనుకుంటే మళ్ళీ మొదటికొచ్చింది, వాళ్ళు ఎక్కడో ఉంటారులే అనుకుంటే ఇంటికి వచ్చేసారు, ఇదంతా కావ్య కావాలని తీసుకొచ్చింది మమ్మీ, ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని అడుగుతాడు రాహుల్. ఇంకా రుద్రాణి అయితే రాహుల్ తో చెప్తుంది, లేదురా, ఏదో ఒకటి చేసి ఆ ధాన్యలక్ష్మి ఉందిగా, దాని ద్వారా అయినా సరే ఈ ఇంట్లో మళ్ళీ చిచ్చు పెట్టాలి, ఈసారి అప్పు గురించి పెద్ద గొడవ చేస్తే గాని నాకు మనశ్శాంతిగా ఉండదు, ఎలా అయినా సరే వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని చెప్తుంది రుద్రాణి రాహుల్ తో. లేదు మమ్మీ, ఇప్పుడు వీడు పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆఫీస్ కు వస్తాడేమో, ఆఫీస్ కు వస్తే గనక అప్పుడు ఇంకా నా ఆటలేమి ఆఫీస్ లో సాగవు మమ్మీ, ఇప్పటి వరకు అంటే ఈ ఇంట్లో గొడవలు ఉన్నాయి కాబట్టి ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు, ఇప్పుడు ఆ కళ్యాణ్ గాడు గనక ఈ ఇంట్లో గనక సెటిల్ అయ్యాడు అంటే మళ్ళీ ఆఫీస్ కి రావడం మొదలు పెడతాడు మమ్మీ అని అంటాడు రాహుల్ రుద్రాణితో. ఇంకా రుద్రాణి ఏమో, నువ్వేం భయపడకురా, వాడిని ఎలా అయినా సరే ఆఫీస్ కి రానివ్వను, ఏదో ఒకటి చేస్తాను, నా ప్లాన్లు నాకున్నాయి అని అంటుంది రుద్రాణి. ఇక మరో పక్క అప్పు కళ్యాణ్ గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్ అప్పుకి ధైర్యం చెప్తాడు, చూడప్పు, నువ్వు ఈ ఇంట్లో వాళ్ళ మాటలేమి పట్టించుకోవద్దు, మా అత్త రుద్రాణి ఇంకా మా అమ్మ మాటలు నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు నార్మల్ గానే ఉండు సరేనా అని చెప్తాడు కళ్యాణ్. ఇంకా అప్పు ఏమో కళ్యాణ్ తో అంటుంది, చూడు కవి, నేను వాళ్ళ మాటలకేమీ బాధపడట్లేదు, ఆవిడ నీ కన్న తల్లి, నిన్ను ఆ మాత్రం నన్ను అనే హక్కు ఆ మాత్రం ఆవిడకు ఉంటుంది, అందుకు నేను బాధపడట్లేదు, కానీ నా వల్ల మా అక్కలు ఇద్దరిని తిడుతున్నారని బాధపడుతున్నాను. మా అక్కలు ఇద్దరు, మా అమ్మ నాన్న ఇద్దరు కూడా నిందలో మొయ్యాల్సి వస్తుంది నా వల్ల, అందుకే బాధ అనిపిస్తుంది అని అప్పు అంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే అప్పుతో అంటాడు, లేదప్పు, ఇప్పుడు మా అమ్మ చాలా కోపంగా ఉంది, అనామిక వల్ల ఇలా మారిపోయింది. లేదు అంటే మా అమ్మ చాలా మంచిది, నిన్ను చాలా బాగా చూసుకుంటుంది, నిన్ను అర్థం చేసుకుంటుంది అప్పు అని చెప్తాడు కళ్యాణ్. చూడు కవి, నేనేమి బాధపడట్లేదు, ఇప్పుడు నువ్వు ఆ విషయం గురించి వదిలేసేయ్, నువ్వు ప్రశాంతంగా ఉండు. నిన్ను ఈ ఇంటికి దూరం చేశానేమో అని బాధపడ్డాను, పోనీలే, ఇప్పుడు ఈ ఇంటికి వచ్చినందుకు ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇక మరో పక్క రాజ్ కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్ కావ్యతో అంటాడు, చూడు కళావతి, చాలా ఆనందంగా ఉంది, నా తమ్ముణ్ణి నా ఇంటికి ఈ ఇంటికి తీసుకొచ్చావు. చెప్పానా వాడు నీ మాట వింటాడు అని, వాడికి నువ్వు తల్లి తర్వాత తల్లి లాంటి దానివి, నీ మాటకి విలువిస్తాడు వాడు అని అంటాడు రాజ్. ఇంకా రాజ్ తో కావ్య అంటుంది, లేదండి, మీ రుద్రాణి అత్తయ్య, ధాన్యలక్ష్మి అత్తయ్య ఇద్దరు కూడా అప్పుని సాధిస్తారేమో అని భయంగా ఉంది. అప్పు నాలా కాదండి, ఊరుకోదు, ఎవరన్నా ఏదన్నా మాట అన్నా భరించలేదు, తిరిగి సమాధానం చెప్తుంది. దానివల్ల ఈ ఇంట్లో గొడవలు ఏమన్నా జరుగుతాయేమో అని కొంచెం భయంగా ఉంది. ఇంకా మీ రుద్రాణి అత్తయ్య అయితే మౌనంగా ఉండదు, ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరినీ కూడా రెచ్చగొడుతుంది. ఇంకా మీ పిన్ని ధాన్యలక్ష్మిని అయితే అసలు ఇంకా మామూలుగా ఉండనివ్వదు, అందుకే కొంచెం ఆలోచిస్తున్నానండి అని బాధపడుతూ చెప్తుంది కావ్య. ఇంకా రాజ్ అయితే కావ్యతో అంటాడు, లేదు నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు, ఒక 4 రోజులు పోతే ఇంట్లో వాళ్ళందరూ సెట్ అవుతారు, సరేనా అని అంటాడు రాజ్. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. Thank you.